తెలంగాణ పిసిసి కార్యదర్శి కోట్ల శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
మీ ఇప్పుడు జరుగుతున్న telangana assembly సమావేశాల గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
తెలంగాణ శాసనసభ మంచిగా జరుగుతూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ప్రజలకు హామీ ఇచ్చిందో ఆ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చడానికి ప్రతిదీ కూడా శాసనసభలో ఒక నిర్మాత్మకమైన చర్చ జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మా భట్టి విక్రమార్క ఉప ముఖ్యమంత్రి గారు, మా మంత్రులందరూ కూడా రాష్ట్ర అభివృద్ధికి ఏ విధంగా మనము ప్రణాళికలు రచించుకోవాలి, ఏ విధంగా ముందుకోవాలి, మనం రాష్ట్రంలో 6 గ్యారెంటీలు ఇచ్చినాం, ఆ గ్యారెంటీలు ఎట్లా అమలు చేసుకోవాలి, ఏ విధంగా గత ప్రభుత్వం మొత్తం జీరో బడ్జెట్ చేసిపోయింది, మనం ఏ విధంగా పెంపొందించుకోవాలి, రాష్ట్రాన్ని తిరోగమనం వైపున పోయిన రాష్ట్రాన్ని పురోగమనం దిశగా ఏ విధంగా తీసుకుపోవాలని ఒక మంచి చర్చ ప్రారంభిస్తే చూడలేని, అంటే మంచి పరిపాలన చూడలేని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్రము అభివృద్ధి చెందుతున్న దశలో కండ్లు గుట్టి విషము చిమ్ముతున్న టిఆర్ఎస్ నాయకులు చేస్తున్న ఏదైతే శాసనసభను స్తంభింపజేయడం, చిల్లర మల్లరగా మాట్లాడడం, అదే విధంగా ఏదో మేము క్రెడిట్ కొట్టాలని అసలు విషయ పరిజ్ఞానం లేకుండా ఈరోజు బీఆర్ఎస్ టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు రావడం, శాసనసభలో గందరగోళం చేయడం, అది శాసనసభ స్పీకర్ దగ్గర పోడియం దగ్గర కూడా అనేది ప్రజాస్వామ్యంలో అంత మంచిది కాదు. ఇప్పుడు నిజంగా శాసనసభ పక్ష నాయకుడు మాట్లాడుతున్నప్పుడు శాసనసభ మీద ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉంటే ప్రతిపక్ష నాయకుడు కూడా శాసనసభకు వచ్చి సూచనలు ఇవ్వాలి. దురదృష్టం ఏంటంటే ఇలా మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో పథకాలు అమలు దిశగా వెళ్తుంటే గౌరవ ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి రాకుండా వాళ్ళను ఎగేసి వాళ్ళను ఉసిగొల్పి శాసనసభలో గడబడి చేసే పద్ధతి అయితే మంచి పద్ధతి కాదని సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మేము మా ముఖ్యమంత్రి గారు డిసెంబర్ 7 తారీఖు నాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే చెప్పిండు, గతంలో ఏం జరిగిందో ఏది మనసులో పెట్టుకునే పరిస్థితి ఉండదు. ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు kcr గారు ఒక పారదర్శకమైన ప్రజాస్వామ్యబద్ధమైన ప్రజాపాలన చేస్తున్నప్పుడు ఒక్కోసారి పొరపాట్లు జరగవచ్చు, ఒక్కోసారి ఇంకోటి జరగవచ్చు. వారు విలువైన సూచనలు మేము తీసుకుంటాం. వారికి సుదీర్ఘమైన అనుభవం ఉంది రాజకీయాల్లో. 10 సంవత్సరాలు రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేసిండు. వాళ్ళు వచ్చి సూచనలు సలహాలు ఏమన్నా కానీ ఏం చేసిర్రు, తొడగొట్టి తోక ముడిచిన చందనంలా ఇలా kcr రాడు, ktr వచ్చి అన్ని అబద్ధాలు ఆడతాడు, సబితా ఇంద్రారెడ్డి వచ్చి కన్నీటి పెట్టుకుంటది, హరీష్ రావు అబద్ధాలు చెప్తాడు. ఇక్కడ ప్రజాస్వామ్యము ఏం కథ? నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే నిర్మాణాత్మకమైన ఒక ప్రతిపక్ష నాయకం. గతంలో చింటూ గారు మీకు బాగా తెలుసు, గత చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మా పి జనార్దన్ రెడ్డి గారు 26 మంది శాసనసభ్యులతో ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఆ రోజు మరి శాసనసభకు ప్రతిపక్ష నాయకుడుగా ఆ రోజు మరి ఒక వెలుగు వెలిగి, అంటే అంశాల మీద ఏలూరు స్కామ్ కానీ ఇంకో స్కామ్ కానీ రాజీ పడలేని పోరాటం చేసిన వ్యక్తి పి జనార్దన్ రెడ్డి. ఆ తర్వాత వచ్చిన మరొక సిఎల్పి నాయకుడు రాజశేఖర్ రెడ్డి గారు. అంటే ప్రభుత్వాలను ప్రశ్నిస్తూనే ప్రజాస్వామ్యం నిలవాలని, ప్రజాస్వామ్యబద్ధంగా పాలన సాగాలని ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారు వాళ్ళ యొక్క నిర్మాత్మైన పాత్ర పోషించి శాసనసభ విలువలను పెంచారు. కాబట్టి మరి రాజశేఖర్ రెడ్డి గారు ఎంబడి మరి గత ఆ తర్వాత వచ్చిన ఎన్నికల్లో ముఖ్యమంత్రి గారు. మరి ఈ రోజు శాసనసభలో ఏం జరుగుతుంది ఒకసారి చూడండి. ktr గారు మాట్లాడితే ఏమన్నా అర్థం పడదాం ఉందా? మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని సింగిల్ పదంతో ఉచ్చరిస్తాడు శాసనసభలో. శాసనసభ ప్రాక్టీస్ లో అది ఉండదు. గౌరవ సభానాయకుడు అంటే సభానాయకుడు ముఖ్యమంత్రి కాబట్టి సభానాయకుడు గౌరవనీయులు ముఖ్యమంత్రి అని పిలాలి. రేవంత్ అని పిలుస్తాడు. అంటే కండకవరమా, నీ అహంకారమా, నీకు ఇంకా అధికారం ఉందని రెచ్చిపోతున్నావా? ఇప్పటికే ప్రజలు నిన్ను అధికారం తీసేసి ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు. రేపు మీరు ఇట్లనే శాసనసభలో వ్యవహరించినట్టు ఇంకా రేపు భవిష్యత్తులో వ్యవహరిస్తే మీకు ఆ ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు ఇయ్యరైన సంగతి.
ktr గారు మాట్లాడుతూ రేవంత్ రెడ్డి గారు నాకు ఎప్పటి నుంచో స్నేహితుడు, రేవంత్ రెడ్డి గారు ఏదైతే టిఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాడు, టిఆర్ఎస్ పార్టీలో పనిచేశాడు, టిఆర్ఎస్ పార్టీలో పనిచేస్తూనే టిఆర్ఎస్ పార్టీని వదిలేసి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళాడు. ఆ చొరవ నాకుంది, ఆ చొరవ నాకుంది, అందువల్లనే నేను ఆయన రేవంత్ అని పిలుస్తున్నాను అన్నాడు. దీన్ని మీరేమంటారు?
అంటే ఒకటి, ఇప్పుడు సభ జరుగుతున్న పరిస్థితులు, అది చట్టసభ, అది చట్టసభ, రాజ్యాంగంలోని రచించబడ్డ చట్టసభ. ఒకవేళ మీరు బయట ఒకవేళ మా ముఖ్యమంత్రి గారు కలిస్తే మీకు ఆ చొరవ ఉండొచ్చు, చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ ఉండొచ్చు, అది వేరు. సభలో సభానాయకుడు ఆయన, సభానాయకుడు ముఖ్యమంత్రి నీకు గౌరవంగా సంబోధించాలి కదా. సరే, ఓ ప్రైవేట్ ఫంక్షన్లో కలిసిండో లేకుంటే ఇంకో పెళ్లిలో కలిసిండో ఆ ఉచ్చరింపు వేరుంటుంది. నేనైనా మీరైనా మీరైనా పెళ్లిలో కలిస్తే భాష వేరుంటది, యాస వేరుంటది, అదొక రకం ఉంటుంది. కానీ చట్టసభలో నువ్వు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే నడవదు కదా. రేవంత్ అనడానికి వీలే లేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు అనాల్సిందే. గౌరవ ప్రతిపక్ష నాయకుడు అని మా ముఖ్యమంత్రి గారు అన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి అనడంలో వీళ్ళకున్న నొప్పేంది? గౌరవ ప్రతిపక్ష నాయకుడు kcr గారు ముఖ్యమంత్రి గారు సంబోధిస్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు అనకుండా మీరు రేవంత్ అనడం ఎంతవరకు కరెక్ట్? కనుక చట్టసభల్లో అనుసరించవలసిన భాష కానీ, పద్ధతులు కానీ, విలువలు కానీ, సాంప్రదాయాలు కానీ అవి చాలా ఉంటాయి. ఆ సాంప్రదాయాలు లేకపోతే చట్టసభలు అనే దానికి వాల్యూ ఉండదు కదా. కనుక ఆ చొరవనే నీకుంటే నువ్వు బయట మాట్లాడుకోవాలి, ఆ వారిష్టం మీ ఇష్టం. కానీ చట్టసభలో మాత్రం పేరు పిలిచేది లేదు, పేరు తీసుకునేది కూడా లేదు.
చట్టసభ అంటున్నారు, రెస్పెక్ట్ ఇవ్వాలంటున్నారు, గౌరవం ఇవ్వాలంటున్నారు. మరి మన భారతదేశంలో మనం స్త్రీలకు చూసుకుంటే అత్యంత ప్రాధాన్యత ఇస్తాం, వాళ్ళకి ఎంతో గౌరవం ఇస్తాం. అలాంటి స్త్రీ సబితా ఇంద్రారెడ్డి గారు మొన్న కన్నీళ్లు పెట్టుకోవడం జరిగింది. సో ఎందుకంటారు మీరు కాంగ్రెస్ నాయకులు ఏదో అసభ్యపదమైన భావజాలం వాడడం వల్ల ఆమె కన్నీళ్లు పెట్టుకుందని అనుకుంటున్నారు?
కిట్టు గారు, ఆమె తీసుకున్న గుంతలో ఆమెనే పడ్డది. కాంగ్రెస్ పార్టీ ఆమెకి ఏం తక్కువ చేసింది? ఇంద్రారెడ్డి గారి మరణాంతరం తక్షణమే కాంగ్రెస్ పార్టీ రాజశేఖర్ రెడ్డి గారు ఇచ్చి ఎమ్మెల్యే చేశారు. ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మినిస్టర్ చేశారు. ఆ తర్వాత హోమ్ మినిస్టర్ చేశారు. ఆ తర్వాత ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఉపాధ్యక్షురాలు చేశారు. ఎన్నోసార్లు మా టికెట్ మీదనే కదా గెలిచింది. అట్లాంటిది కాంగ్రెస్ పార్టీ ఇన్ని ఒక మహిళకు హోంమంత్రి అంటే ఆషామాషి కాదు కదా. ఈ రాష్ట్రంలో ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, అది కూడా ఏదో తెలంగాణలో అంటే ఒక చిన్న రాష్ట్రము, అదే వేరే. ఒక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి లాంటి ఒక పెద్ద నాయకుని పక్కన హోంమంత్రి అంటే అంతకంటే అల్టిమేట్ గా ఏం ఉండదు ఇక రాష్ట్రంలో. అట్లాంటి పార్టీ పదవులు ఇచ్చి గౌరవించి టికెట్ ఇచ్చి ఆమె కుటుంబానికి అన్ని రకాలుగా సపోర్ట్ చేసిన కాంగ్రెస్ పార్టీని కేవలం మంత్రి పదవి కోసము ఆ రోజు మరి కాంగ్రెస్ పార్టీని వదిలి మంత్రి పదవి కోసం ఆశపడిపోయినావు అంటే నేను ఏమనాలి? ఏ రకంగా నిన్ను గౌరవించాలి? ఏ రకంగా అంటే ఒక దళితుడు ఆ రోజు భట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడుగా ఉన్నారు. దేశ చరిత్రలో ఎక్కడ కూడా ఒక దళితుడు లెజిస్లేటివ్ పార్టీ నాయకుడుగా ఎక్కడ కూడా లేడు, అంటే ఆపోజిషన్ లీడర్గా ఎక్కడ కూడా లేడు. ఆ గౌరవము కాంగ్రెస్ పార్టీ నుంచి భట్టి విక్రమార్క గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు దొరికింది. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఒక దళితుడని, ఆయన కింద మేమా పనిచేసేదని ఒక విషపు ఆలోచనతోటి మీరు విషము చిమ్ముతున్న మీరు ఇలా పార్టీని వదిలిపెట్టిపోయారు కదా. మీరు పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళకు ఇదే గతి పడుతుంది కదా. శాసనసభలైనా కానీ ప్రజాస్వామ్యాలైనా ప్రజల మధ్య కానీ ఇదే గతి పడుతుంది కదా. ఇలా ఏముంది, ఏడిస్తే ఎవరి కోసం అండి ఏడుపు? అంటే మీరు పార్టీని వెన్నుపోటు పొడిచినందుకు ఏడుపా, లేకుంటే మీకు పార్టీ గౌరవించినందుకు ఏడుపా, మీకు మంత్రి పదవులు ఇచ్చినందుకు ఏడుపా, మీ కొడుకుకు పార్లమెంట్ సభ్యుడిగా టికెట్ ఇచ్చినందుకు ఏడుపా? మీరు తీసుకున్న గుంతలో మీరే పడ్డారు. మీరు చేసిన కుట్రకు, మీరు చేసిన కాంగ్రెస్ పార్టీకి ద్రోహానికి మీరే ఇలా బలి పశువులు అయ్యారు. అదే మా కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఇలా మంత్రులుగా ఉంది కదా. ఇలా మా రేవంత్ రెడ్డి గారిని, మా గౌరవ ముఖ్యమంత్రి గారిని నట్టేట ముంచిన శక్తులు ఎవరంటే సబితా ఇంద్రారెడ్డి గారు. వారు కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నారు మా ముఖ్యమంత్రి గారిని. వీరి మాటలు నమ్మి ఒక తమ్మునిగా, ఒక అక్కగా భావించి, సొంత అక్కగా భావించి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. ఇదే సబితా ఇంద్రారెడ్డి గారు ప్రోత్సహించి మల్కాజ్గిరిలో నిలబడమన్నారు. మల్కాజ్గిరి నుంచి టికెట్ కన్ఫర్మ్ మా రేవంత్ రెడ్డి గారు నామినేషన్ చేసిన రెండో రోజు మూడో రోజు టీఆర్ఎస్ లోకి పోతే ఇది నమ్మక ద్రోహం అంటారా, లేకుంటే మోసపూరితం అంటారా, లేకుంటే మంచి అంటారా దీన్ని? అంటే సబితా ఇంద్రారెడ్డికి కావాల్సిన శాస్త్రి ఖచ్చితంగా శాసనసభలో అయింది. దాన్ని ఎవరు కూడా ఏడుపు సానుభూతి లేదు, సంతోషం అంతకంటే లేదు.
పార్టీ మారిన వాళ్ళల్లో నేను ఒక్కదాన్నే కాదు, ఇదే పార్టీలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు హయాంలో ఉందో అదే పార్టీలోనే వేరే పార్టీ నుంచి ఇదే పార్టీలోకి మారిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళ గురించి మీరేం పట్టించుకోవట్లేదు, నన్ను ఒక్కదానే చూస్తున్నారు, మరి వాళ్ళ సంగతి ఏంటి అని ఆమె అడుగుతున్నారు ఈరోజు.
ఇప్పుడు వాళ్ళ సంగతి కోట్ల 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 నడుస్తుంది, దాన్ని మనం మాట్లాడవలసిన అవసరం లేదు. డిఫర్మేషన్ కేసు నడుస్తుంది. కేవలం సబితా ఇంద్రారెడ్డి గురించి మాట్లాడవలసింది ఎందుకు వచ్చిందంటే, ఆమె ఇలా నీతిమంతమైన మాటలు చెప్తే ఎవరు నమ్మే పరిస్థితులు లేరు. ఆమె ఒక హోంమంత్రి చేసిన ఆమె స్థాయి తగ్గించుకొని ఇలా శాసనసభలో ఆమె మాట్లాడిన తీరు కానీ పద్ధతులు కానీ ఎవరు కూడా ఇష్టం లేదు. అందుకొరకే ఆమె చేసుకున్న ఏదైతే కార్యక్రమం ఆమె మేడకి మీద పడ్డది. అందుకొరకే సబితా ఇంద్రారెడ్డి గురించి పెద్దగా మేము కాంగ్రెస్ పార్టీ పెద్ద ఆలోచిస్తలేము. ఆమె రాజకీయ భవిష్యత్తు ఆమెదే. ఆమె ఇలా చూస్తారు, ఆమె దిష్టిబొమ్మలన్నీ కాల్చేస్తారు. ఆ స్థితికి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. చాలా మంది చేసి ఉండొచ్చు, మా పార్టీ మీద గెలిచి వేరే దగ్గరకు వచ్చి, కానీ వాళ్లకు అత్యంత అంత స్థాయి ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ. మీకు అంత స్థాయి ఒక మహిళగా మేము చేవెళ్ల చెల్లెమ్మ అనిపించుకున్నారండి. చేవెళ్ల చెల్లెమ్మ అంటే ఏంది? రాజశేఖర్ గారి సొంత అక్క చెల్లెళ్ళు ఉన్నారోలే ఉన్నప్పుడు కూడా ఈమె అంత సొంతగా చెల్లెలుగా భావించేది రాజశేఖర్ రెడ్డి కుటుంబం. ఈ రోజు వరకు కూడా వాళ్ళు అట్లనే చూసిరు కదా. కానీ రాజశేఖర్ రెడ్డిని మోసం చేస్తుంది, టికెట్ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని మోసం చేస్తుంది, గెలిపించిన కార్యకర్తలను మోసం చేస్తుంది. మరి ఈ రకంగా మోసం చేసిన నాయకురాలు ఆమె ఇలా శాసనసభలో కంటి తడ పెడతంటే అది కరెక్ట్ కాదు. దానికి ఎవరు కూడా సానుభూతి ప్రకటించారు.
ఒక క్వశ్చన్ రైజ్ చేశారు ఎవరు, సబితా ఇంద్రారెడ్డి గారు. ఏదైతే బ్లైండ్ స్కూల్ హాస్టల్లో ఒక అత్యాచారం జరిగింది, దీని గురించి కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడట్లేదు, రేవంత్ రెడ్డి గారు మాట్లాడట్లేదు, ఇలాంటివి ఎన్నో జరుగుతున్నాయి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది స్పందించట్లేదు అని ఆమె పెద్ద అలిగేషన్ పాస్ చేశారు. సో దీనికి మీరేమంటారు?
ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, హోంశాఖ మంత్రి కూడా వారి దగ్గరనే ఉంది. ఈ రోజు శాంతి భద్రతల మీద, ముఖ్యంగా గ్రేటర్ హైదరాబాద్ డెవలప్మెంట్ మీదగా శాసనసభలో చర్చ జరిగినప్పుడు ఎవడు ఎంత అమ్మాయిల పట్ల కానీ, అదేవిధంగా ఇంకొక అసాంఘిక శక్తుల పట్ల కానీ ఎవడు కూడా చట్టం నుంచి తప్పించుకోలేరు. వాడు ఎంత పెద్దవాడైనా సరే, వాని వెనుక ఎంత రాజకీయ శక్తులున్నా సరే, చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుందని ఇలా ఫ్రీ పోలీసింగ్ నడుస్తుంది. అంటే రేవంత్ రెడ్డి గారు వాళ్ళని ఉపేక్షించారనలేదు, ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటారు. ఏ అమ్మాయికి అన్యాయం జరిగినా, ఏ అమ్మాయికి ఒకవేళ వేధింపులకు గురైనా, ఏ బ్లైండ్ స్కూల్ అమ్మాయినా కానీ, ఏ వికలాంగుల అమ్మాయి అయినా కానీ, రాష్ట్రంలోనే అమ్మాయి వైపు ఎవడైనా అసభ్యంగా ప్రవర్తించినా, రేప్ చేసినా, రేప్ ప్రయత్నించినా, అమ్మాయిల మీద దాడి చేసినా, గతంలో చూసారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వరంగల్లా మరి ఏ రకంగా యాసిడ్ దాడి చేస్తే ఏ రకంగా జరిగింది ఆ ద్రోహులకు. అదే విధంగా మరి పోలీసు తన పని తాను చేసుకుంటా పోతుంది. కనుక రేవంత్ రెడ్డి గారు ఇలాంటి ఉపేక్షించారు, ఇలాంటి క్షమాపణ భిక్ష కూడా పెట్టరు.